ట్రాక్టర్ తెచ్చాం. ఎందుకంటే ఇప్పుడు పత్తి వేసాం కదండి, పత్తి వేసిడి అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఉడుచుకుంటాం. ఉడుచుకునేటప్పుడు ఏంటంటే ఈ పత్తి తుప్పలు కొట్టుకోవాలండి. మేమేంటంటే అలా కొట్టకూడదండి. కొట్టేసి అగ్గి మంట పెట్టకూడదు. అగ్గి మంట పెడితే ఇప్పుడు కాలుష్యం చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా ఏంటంటే రోటావేటర్ వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే రోటావేటర్ వేసుకుంటే ఉపయోగాలు చాలా ఉన్నాయండి. అదే కొట్టేసి అగ్గి మంట పెడితే మనకి చాలా ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు రెండో విషయంకి వచ్చేసరికి ఇదండి, మా జీడి తోట కూడా దున్నించుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు జీడి తోట కూడా మనకి ఏదైనా వేసుకోవడానికి అవుతుందండి. అంటే మొక్కలు కూడా చాలా ఎక్కువగా హై లెవెల్లో పెరగలేదు కాబట్టి మనము చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఈ జీడి పిక్కల్లో ఏవైనా నువ్వులు, ఏవైనా కందులు వేసుకోవడానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు మాకేంటంటే ఉపాధి పని ఇచ్చారండి. కేంద్ర ప్రభుత్వం మాకు ఇచ్చిన ఉపాధి హామీ అండి. నరేంద్ర మోడీ గారు మాకు ఉపాధి హామీ పని ఇచ్చారండి. ఇప్పుడు ఏంటంటే ఇంకుడు గుమ్ములు కూడా కొట్టుకున్నామండి. ఇక్కడ ఇంకుడు గుమ్ములు కొట్టుకోవడంతో మాకు ఏంటంటే ఇప్పుడు వర్షాకాలంలో మాకు ఈ నీళ్ళు నిలక ఉండడంతో చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఏంటంటే ఎక్కడికి వెళ్ళి నీరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే నీరు తీసుకొని మేము అంటే మందు స్ప్రే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకుడు గుమ్ములు ఏంటంటే చాలా ఉపయోగం అండి. ఇప్పుడు ఇంకుడు గుమ్ము ఇక్కడ తవ్విన మన్ను అనేది అదండి. అక్కడ పొలం అక్కడ వేసుకున్న అక్కడ ఏంటంటే ఇప్పుడు జీడి మొక్కలు పెద్ద తుఫాన్లు ఏవైనా వచ్చాయనుకోండి, ఈ ఇవేమో కాపాడతాయండి. అదే మనము మామూలుగా ఉంటే చెట్లు విరిగిపోతాయి. ఆ చెట్టు మొదల్లో వేసుకోవడం చాలా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఇలా అంటే ఏ తుఫాన్లు వచ్చినా ఎంత పెద్ద గాలులు వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.